నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ నమో శ్రీనివాస. రచించిన వారు తాతా మోహనకృష్ణ గారు. ఒంటి మీదకు 30 దాటినా ఇంకా పెళ్లి కాలేదు. అమ్మకు నా పెళ్లి గురించి ఒకటే బెంగ. నాకు పెళ్లి లేటైనా పర్వాలేదన్నాను. ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడే జరగాలనేది అమ్మ వాదన. మా అమ్మ ఇక లాభం లేదనుకుని కనిపించిన ప్రతి గుడికి వెళ్లి దేవునితో నా పెళ్లి కోసం అగ్రిమెంట్ చేసుకుంది. అదేనండి మొక్కుకుంది. ఒక్కసారి కలలో వెంకటేశ్వర స్వామి కనిపిస్తే కొడుక్కు పెళ్ళైతే దూరమైనా వస్తానని మొక్కేసుకుంది. దేవుళ్ళందరూ మీటింగ్ పెట్టుకుని మరీ నా పెళ్లి గురించి ఆశీర్వదించినట్టు నాకు వెంటనే సంబంధం కుదిరింది. చక్కని అమ్మాయే దొరికింది. చూడటానికే మాటల పుట్ట నా పెళ్ళాం. పెళ్ళైన తరువాత ఈ విషయం తెలిసింది. అచ్చం తండ్రి పోలిక. పెళ్ళైన 3 నెలల్లో తన మాటలతో తెగ వాయించేసేది మా ఆవిడ. ఏమిటో తెలియదు, ఆమె మాటలకు లాజిక్ ఏమీ ఉండదు. అలా మాట్లాడేస్తుంది అంతే. కూతురే ఇలా ఉంటే తండ్రి ఎలా ఉంటాడో ఇక చెప్పనవసరం లేదు. మా మామగారి మాటలకు మరి ఎందుకో మా అత్తగారు లేత వయసులోని పక్షవాతంతో లేటయ్యారు. మా ఆవిడ బాధ భరించలేక చాలాసార్లు విడాకులు ఇచ్చేయాలనిపించేది. అలా చేస్తే ఇక ఈ జన్మకు నాకు మళ్లీ పెళ్లి కాదని సర్దుకుపోయేవాడిని. అన్ని మొక్కులు తీర్చేశాను, కానీ ఒక్క తిరుపతి మొక్కు తప్ప. వెంటనే వెళ్ళాలి అంది. అది తీరిపోతే మీ ఆవిడ మారుతుందేమో అని అమ్మ అనగానే నాకు ఎక్కడో ఆశ కలిగింది. అప్పు చేసైనా సరే టికెట్స్ బుక్ చేసుకుని ఒక మంచి రోజు బయలుదేరాము. మామగారు ఒక్కరిని వదలలేక ఆయన కూడా మాతో పాటే బయలుదేరారు. స్టేషన్కు క్యాబ్ బుక్ చేశాను. పొరపాటున మా మామగారు డ్రైవర్ సీటు పక్కన కూర్చున్నారు. ఆయన మాటల కచేరీ మొదలెట్టారు. అంతే, స్టేషన్ వచ్చేసరికి డ్రైవర్ ముఖం మాడిపోయింది. 500 నోటు ఇస్తే తిరిగి 1000 ఇచ్చాడు. అది మా మామ ఎఫెక్ట్. ట్రైన్ మొదలైంది. మా మామగారు మళ్లీ తన మాటల కచేరీ మొదలుపెట్టేశారు. ఈసారి మా ఆవిడ కూడా ఆయనకు కోరస్ పాడింది. ఒక మాటతో మొదలుపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతారు. మేటరేమీ పెద్దగా ఉండదు. ఆ దాటికి ట్రైన్ బోగి మొత్తం ఊగిపోయే పనైంది. దెబ్బకి చాయివాడు, సమోసావాడు అందరూ మా బోగికి రావడమే మానేశారు. మా బేరాలు పోతాయి, ఆయన మాటలు ఆపించండి అని ఒకటే వారి గోల. అక్కడ అందరిది అదే కోరిక. అందరికీ తలనొప్పి తప్పితే ఏమీ లేదు. ఆగలేక ఒక పెద్దావిడ మా ఆవిడని ఇలా అడిగింది, మీ నాన్నగారికి ఎంత ఓపికో అలా ఆపకుండా మాట్లాడడానికి. ఎప్పుడూ ఇంతేనా? ఫోన్కి ఛార్జింగ్ కోసం కరెంటు కావాలి, మా నాన్నకి ఎనర్జీ కావాలంటే ఎక్కువ మాట్లాడాలి అంది నా పెళ్ళాం. నువ్వేమీ తక్కువ కాదుగా. మా నాన్న 50 what power అయితే నేను 20 వాట్ అంతే. నాకు అదే చాలా ఎక్కువ అని మనసులో అనుకున్నాను, కాదు తిట్టుకున్నాను. ఈలోపు భోజన సమయం అయ్యింది. తండ్రి కూతురు ఇద్దరూ మాటల దాటి కొంచెం తగ్గింది. నోరు బిజీ అయిందిగా మరి. మామూలుగా అయితే తండ్రి కూతుర్ని సైలెంట్గా ఉంచడం ఇప్పటి వరకు ఎవరి వల్ల కాలేదు.
మాటలు విని విని అందరము నిద్రలోకి జారుకున్నాము. మొత్తానికి తిరుపతి చేరుకున్నాము. దర్శనం బాగా అయింది. మొక్కు తీరినందుకు మా అమ్మ ఫుల్ హ్యాపీ, నాకు అదే ఫీలింగ్. తిరిగి వస్తున్నప్పుడు శ్రీనివాస్ కనిపించాడు. అతను మా అన్నయ్య ఫ్రెండ్. చూడగానే వచ్చి మా అమ్మను పలకరించాడు. శ్రీనివాస్ని చూడగానే మా మామగారు దూకుడు తగ్గింది. మా ఆవిడ సౌండ్ మొత్తం తగ్గింది. రిమోట్లో మ్యూట్ బటన్ నొక్కినట్టుగా ఇద్దరూ ఒక్కసారిగా సైలెంట్ అయ్యారు. ఎంతో నిశ్శబ్దం. వాళ్ళు మాట్లాడకపోతే ఏదో జరిగిందని అర్థం. ఎప్పటిలాగా ఇద్దరూ ఉంటే మాకు భయం ఉండేదే కాదు. అంతా ఓకే కదా అని మా ఆవిడకు సైగ చేశాను. ఓకే అనే అంది. కానీ నాకు ఎక్కడో తేడా కొడుతుంది. శ్రీనివాస్తో నేను కూడా మాటలు కలిపాను. దూరం నుంచి మా అమ్మగారిని చూసిన అతను, మీ సంబంధం కుదిర్చింది మా అన్నయ్యే, కానీ నేను మీ పెళ్లికి రావడానికి కుదరలేదు. పర్వాలేదు, మంచి సంబంధం ఎలాగైనా కుదర్చమని అప్పుడు మీ మామగారు అడిగారు. మా అమ్మాయి అబ్బాయి కన్నా వయసులో కాస్త పెద్ద, రాకరాక వచ్చిన సంబంధం, ఇది పోతే మా అమ్మాయికి పెళ్లి కాదు అని మీ మామగారు మా అన్నయ్యని బతిమాలారు. నిజమా? 1000 అబద్ధాలాడైనా పెళ్లి చేయమన్నారుగా, అందుకే మా అన్నయ్య అమ్మాయి వయసు తగ్గించి మీకు అబద్ధం చెప్పాడు అన్నాడు శ్రీనివాస్. ఈ విషయం మా వాళ్లకు చెప్పొద్దని నేను శ్రీనివాస్ దగ్గర మాట తీసుకున్నాను. అప్పటి నుంచి నమో శ్రీనివాస అంటే చాలు మా ఆవిడ సైలెంట్ అయిపోయేది. మామగారు కూడా మాతో ఎక్కువ మాట్లాడడమే మానేశారు. పాపం అతని భయం అతనిది. నిజానికి నేను కూడా నా వయసు తగ్గించే చెప్పాను, సంబంధాలు రావట్లేదని. మా అమ్మ ఆ శ్రీనివాసుని కటాక్షం చేత కోడలు మారిందని సంబరపడిపోయింది. నిజమే మరి, ఆ శ్రీనివాసుడే ఈ శ్రీనివాస్ రూపంలో వచ్చాడేమో. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.